Hey guys, welcome back to my YouTube channel. It's your Vizag. ఇప్పుడు వచ్చి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. సో ఈ రోజు బ్లాగ్ ఏంటంటే ఆషాఢం అనేది ఇంకా స్టార్ట్ అయిపోయింది, జూలై మంత్ వచ్చేసింది. మస్ట్ అండ్ should గా గర్ల్స్ అందరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలనే కదా అనుకుంటాము. మా ఇంట్లో ఆల్రెడీ గోరింటాకు చెట్టు అనేది ఉన్నది. సో బ్యాక్ సైడ్ ఉన్నది, అటువైపు ఉన్నది, ఇదంతా మందారం చెట్టు. ప్రెసెంట్ నేను బ్లాగ్ ఏం చేస్తున్నానంటే ఆషాఢంలోని మేము పెట్టుకున్న గోరింటాకు. అలా మేము అంతే అకేషన్స్ వచ్చిన ప్రతిసారి అండ్ ఆషాఢం వచ్చిన ప్రతిసారి కూడా నేను, మమ్మీ, అక్క మేము ముగ్గురం కలిపి గోరింటాకు అయితే పెట్టుకుంటాం. మా దగ్గర ఆల్రెడీ గోరింటాకు చెట్టు అనేది ఉన్నది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మాకు తెలిసిన ఒక ఆంటీ అయితే మాకు ఇచ్చారు. అప్పటి నుండి మేమైతే పెంచుకుంటున్నాము. చిన్న చెట్టుగా ఇచ్చారు, మేము అంత పెద్దగా అయితే పెంచుకుంటున్నాము. ఈ చెట్టు అనేది చాలా బాగా పండుతుంది. అదే పెట్టుకున్నాక చాలా బాగా పండుతుంది. ఫస్ట్ డేకి వచ్చేసరికి రెడ్ గానే పండుతుంది, సెకండ్ డేకి వచ్చేసరికి బ్లాక్ గా అయిపోతుంది. అంత బాగా పండుతుంది. మాకు కూడా చాలా ఇష్టం కోన్ కరెంట్ గోరింటాకు అనేది మాకు చాలా ఇష్టము. సో ఇప్పుడు నేను తెంపుతున్నాను. ప్రతిసారి నేనే తెంపుతానని నేనైతే చెప్పలేను. ఒక టూ త్రీ టైమ్స్ నుండి నేనే గోరింటాకు అన్ని తెంపుతున్నాను. అఫ్ కోర్స్ నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా మా గోరింటాకు ఇష్టము అని అనగానే ఇంకా వాళ్ళు కూడా ఇచ్చే రోజులు కూడా అయ్యాయి. బట్ ఈసారి ఆషాఢం కాబట్టి మాకు కొద్దిగా ఎక్కువ కావాలి, అంటే మమ్మీ కాలు కూడా పెట్టుకుంటది కాబట్టి ఎక్కువ కావాలని నేను ఎవరికైతే డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయాను అంతే. సో ఇప్పుడైతే గోరింటాకు తెంపేయడానికంటే వెళ్ళిపోతాం. ఫస్ట్ నేనైతే చెట్టు చూపిస్తాను మీకు ఎలా ఉన్నదో, మా చెట్టు అనేది చూపిస్తాను, చూసేయండి. అంతా కూడా మాది ఈ చెట్టులో కలిసిపోయింది. ఇదంతా కూడా గోరింటాకు చెట్టే మాది. ఆ అంటే యాక్చువల్లీ మీకు కనిపించట్లేదు అనుకుంటాను, పై వరకు అయితే ఎదిగిపోయింది. ఇదంతా కూడా గోరింటాకు చెట్టే. ఆ చెట్లలోని ఈ చెట్లలోని కలిసిపోయింది. ఇప్పుడు నేను మా మమ్మీ కలిపి ఇక్కడ ఈ కన్నాల్లో నుండి తీసి మరీ తెంపాలి. గోరింటాకు చెట్టు అనేది ఇలా ఇంటి వైపు అనేది ఉండకూడదంట కదా, మరి నాకైతే తెలియదు. మేము ప్రతిసారి తెంపిన ప్రతిసారి కూడా ఇబ్బంది అయిపోతుందని అడుగుతున్నాం మమ్మీని, ఇటువైపు పెట్టు పెట్టు, అలా ఇంటి వైపు పెట్టుకోకూడదు, సో ఎంత కష్టపడైనా ఇలాగే తెంపుకోవాలి అని చెప్పింది.
ఇప్పుడు నేను చాలా ఎగ్జైటెడ్ తోటి కొమ్మల్ని తెంపడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే మమ్మీ తెంపేశారు కొమ్మల్ని, ఇప్పుడు నేను తెంపుతున్నాను.
ఇది తెంపుతుంటే నాకు కరివేపాకు తెంపుతున్నట్టు ఫీల్ వస్తుంది. నేను ట్రై చేశాను, నా హైట్ కి అంతలా అందట్లేదు అని ఇంకా మా తమ్ముడు అయితే వస్తున్నాడు తెంపడానికి. ఇంకా వాడైతే తెంపుకుంటాడు. తర్వాత ఇంక నేను ఇవి తీసుకోవడమే, మా మమ్మీతో హెల్ప్ చేస్తాను అంతే. నేను తమ్ముడు కలిపి ఎలా ఒకలా కష్టపడి ఎలా తెంపేసాము. ఇక్కడ మా గోరింటాకు చెట్టు కంటే ఏవో విత్తనాలు వచ్చాయంటే ఇది తెంపుతున్నామే కానీ మమ్మీ తెగ బాధపడిపోతుంది. దీనివల్ల యూజ్ ఏంటి అసలు తెలి ఏంటి చెప్పు మమ్మీ.
విత్తనాలు మళ్ళీ
విత్తనాలు మళ్ళీ చెట్లు వస్తాయంట. బట్ మేమైతే తెంపేసాము. బట్ ఓకే, ఎలాగోలా మా మాది బేగనే పెరిగిపోతుంది. ఆ కాన్ఫిడెన్స్ మాకు టెన్ ఇయర్స్ నుండి ఉన్నది, ఎప్పటి నుండో ఉంది కదా ఈ చెట్టు.
మేమైతే అంతా తెంపేసాము. మీకు అసలు డిఫరెన్స్ తెలుస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు, ఎందుకంటే నాకు వీడియోలో చూస్తేనే చెట్లు ఈ చెట్లు కలిపేసి ఉన్నదనే నాకు తెలుస్తుంది. లోపల ఆల్రెడీ మిక్సీ అయితే చేస్తుంది మమ్మీ. దాన్ని మొత్తం అయితే కొమ్మలన్నీ కూడా తెంపేసాం మేము. అంత చెట్టు నుండి తెంపితే మాకు ఎక్కువగానే వచ్చింది, మా ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుంది ఇలాగైతే. ఇప్పుడు మమ్మీ అయితే మిక్సీ ఇది మిక్సీ కొడుతుంది. ఏమేమి వేసి ఏమేమి వేస్తుందో అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఓ పక్కనే మిక్సీ గిన్నె అనేది కూడా పెట్టింది, తనే వచ్చి వేస్తుంది. నేను ప్రాసెస్ అంతా మీకు అయితే చూపిస్తాను. ఇది ఎలా మా ముగ్గురికి అయితే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది మా ముగ్గురికి. ఇంకెక్కువ అయిపోతుంది కూడానా, ఎక్కువ అవుతే మోస్ట్లీ మా పక్కింటి ఆంటీ వాళ్ళకైతే ఇచ్చేస్తాము. సత్య. సో గైస్ చూస్తున్నారు కదా, ఇంకా మమ్మీ అయితే మిక్సీ చేసేస్తున్నారు. ఇంకా చింతపండు లెమన్ ఈ రెండు అయితే వేస్తారు. ఎప్పుడు కూడా నాకే ఇచ్చేది మిక్సీ చేయమని, బట్ నేనైతే ఎక్కువగా వాటర్ వేసేసేదాన్ని. వాటర్ వేసినా కూడా ఎంత ఆకేసినా కూడా అది పేస్ట్లా ఇది కాదు, లిక్విడ్లానే ఉండిపోయింది. ఇంకా అప్పటి నుండి మమ్మీయే ఇంకా మిక్సీ లాంటివి చేసుకోండి, ఇది నాకైతే ఇచ్చేది అయితే కాదు. ఇంకా మిక్సీ చేస్తుండగా మమ్మీ మధ్య మధ్యలో కలుపుతారు కదా, అలా కలుపుతున్నారో లేదో చూసారా ఎంత బాగా పండిపోతుందో విత్ ఇన్ అ సెకండ్స్లోనే చూస్తున్నారు కదా. ఇంకా మిక్సీ చేసేసాక ఈ పేస్ట్ అంతా కూడా సైడ్కి అయితే ఇలా తీసేసాము. ఒకవైపు లెమన్ పిండుతూ ఇంకో వైపు అయితే మమ్మీ పెడుతుంది. ఇందులో మంచి మంచి డిజైన్స్ కూడా పెడుతుంది. ఆ డిజైన్స్ ఎలా పెడుతుంది అనేది ఇంకా మీకు చూపిస్తూ ఉంటాను, చూసేయండి. ఇంకా పేస్ట్ అయితే అయిపోయింది. చాలా హార్డ్గానే ఉన్నది ఆ పేస్ట్ అనేది, లిక్విడ్గా అయితే లేదు. నాకు ఇప్పుడైతే అర్థమైంది గోరింటాకు అనేది ఇంత పేస్ట్గా చేసుకోవాలి అనేది. సో ఇందులోని ఫుల్గా అయితే మమ్మీ ఒక లెమన్ అయితే వేసేసింది, వేసేసి ఫుల్గా అయితే కలిపేసింది. లెమన్ అనేది నాకు తెలిసినంత వరకు బాగా పండాలి అని కావాలో ఆ హెల్ప్ తీసుకుంటారు. ఫస్ట్ నాకైతే మమ్మీ డిజైన్స్ తోటి అయితే స్టార్ట్ చేస్తుంది. గోరింటాకు పెట్టిన ప్రతిసారి కూడా కోన్ అయితే అక్క పెడుతుంది, గోరింటాకు అయితే మమ్మీ పెడతారు. సో ఏదైనా డిజైన్ అయితే పెడతారు, ఫ్లవర్స్ లాంటివన్నీ కూడా కామన్ అయిపోయింది కాబట్టి ఈసారి నేనైతే లవ్ సింబల్స్ హెల్ప్ అయితే తీసుకున్నాను. బాగుంటుంది కదా డిజైన్ అనేది. ఈవెన్ లెఫ్ట్ అండ్ రైట్ రెండు చేతులకి కూడా నేను లవ్ సింబల్స్ అని అనుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా పెడుతుందేమో అని అనుకున్నాను, బట్ ఎక్స్ట్రా పెడితే చాలా గలీజ్ అయిపోతుందని నేనైతే పెట్టుకోలేదు. ఇది పెడుతుందే కానీ మా మమ్మీ చాలా మెమోరీస్ అనేవి షేర్ చేసుకుంది, తన చైల్డ్హుడ్ మెమోరీస్ అనేది. ఇంకా బాగా వచ్చింది అని లాస్ట్లో నాకు ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆ వార్నింగ్ మీకు వినిపిస్తాను, వినండి మీరే. ఏ మమ్మీ అయినా అలాంటి వార్నింగ్ ఇస్తారు కదా, అది కామనే కదా. అండ్ ఇది ఎలాగా లవ్ సింబల్ పెట్టిన ప్రతిసారి కూడా చీపురు పొలాన్ని హెల్ప్ తీసుకుంటారు, బట్ ఈసారి అయితే తీసుకోకుండా పర్ఫెక్ట్గానే పెట్టుకొని వచ్చేసారు. ఎక్స్పర్ట్ అయిపోయారు అనిపించింది నాకైతే.
ఇంత అందంగా వచ్చింది. పాడు చేసుకున్నావా గుద్దుకు చంపేతాను.
చాలా ఇంకేమైనా పెట్టాలి ఎక్కడైనా.
విన్నారు కదా ఎంత స్వీట్ వార్నింగ్ ఇచ్చిందో అనేది మా మమ్మీ. ఇంకా ఇది కూడా రైట్ హ్యాండ్కే లవ్ సింబలే పెట్టేసుకుంటున్నాను. లెఫ్ట్ హ్యాండ్కి అనేది ఆల్రెడీ ఈవినింగ్ ఆ టైం చేసి అయితే పెట్టుకున్నాను. రైట్ హ్యాండ్కి అనేది నైట్ అయితే పెట్టుకుంటున్నాను. లెఫ్ట్ హ్యాండ్కి అప్పటికే ఆరిపోయింది, ప్లస్ ఏది కూడా నీట్గానే ఉంచుకున్నాను, ఎక్కడ కూడా చెరిపేసుకోకుండా పెడుతుందే. కానీ మమ్మీ ప్రతిసారి కూడా నాకు నాకు పెట్టాలని లేదు, నువ్వు అలా కదులుతూనే ఉంటున్నావు అది ఇది అని అనేది. బట్ ఈసారి అలా కాదు, తన చైల్డ్హుడ్ మెమొరీస్ అంతా కూడా షేర్ చేసుకుంటూ వాళ్ళ మమ్మీ గురించి, I mean మా అమ్మమ్మ గురించి మొత్తం అంతా కూడా నా ఎలా ఉండేదో, ఎంత స్ట్రిక్ట్గా ఉండేదో అంతా కూడా షేర్ చేసుకొని మరి నాకు చెప్పేది. ఈ వీడియో నాకు మెమొరీ, ఎందుకంటే ప్రతిసారి కూడా నాకు ఇసుకొస్తుంది, నాకు పెట్టాలని లేదు అనేది అలా పెట్టుకొని వచ్చేది గోరింటాకు అనేది. బట్ ఈసారి మాత్రం తన మెమొరీస్ని షేర్ చేసుకుంటూ నాకైతే గోరింటాకు పెట్టింది.
Guys good morning. నేనైతే ఇప్పుడే లెగిచాను. టైం టైం సిక్స్ ఫిఫ్టీనే అయ్యింది. సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది. సో బేగా లెగాలి కాబట్టి బేగా లెగిసేసాను. అనేది పండిపోయింది. మా మమ్మీ డిజైన్ ఇలా లవ్ సింబల్స్ లాంటివి పెట్టింది. ఇంకా నేనైతే రిమూవ్ అయితే చేయలేదు. యాక్చువల్లీ ఇది నేను ఈవినింగ్ పెట్టుకున్నాను కాబట్టి ఇంత డార్క్గా పండింది. ఇది నేను నైట్ పెట్టుకున్నాను కాబట్టి కొద్ది డార్క్ అనేది పండింది. ఇది కూడా ఈవినింగ్ కల్లా డార్క్ అనేది అయిపోతుంది. నేను, మమ్మీ, అక్క ముగ్గురం కలిపి మేము ఏం డిజైన్లు పెట్టుకున్నామో, మాకు ఎలా పండిందో ఏంటో అనేది నేను మీకైతే నెక్స్ట్ క్లిప్లో అయితే చూపిస్తాను. వాళ్ళు యాక్చువల్లీ ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళారు. ఇప్పుడు జగన్నాథ్ స్వామి అవతారాలు అవుతున్నాయి కదా, సో రోజుకి టెంపుల్ కంటూ వెళ్తున్నారు. మమ్మీ ఈ రోజు కూడా వెళ్ళారు. ఇలా నాకైతే పండిద్ది. నాకు ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా ఇలా లవ్ సింబల్స్ అనేది నచ్చుతున్నాయి నాకైతే ఇలాగా. సో అందుకే మమ్మీతో ఇలా లవ్ సింబల్స్ ట్రై చేస్తున్నాను. యాక్చువల్ ఇక్కడ కూడా పెడతాను అని అన్నారు, బ్యాక్ సైడ్ కూడా పెడతాను అన్నారు. వద్దు, చాలా గలీజ్ అయిపోతుంది, చాలా నీట్గా ఉంది కదా అలానే ఉండని అని చెప్పి ఇలానే పెట్టుకుంటున్నాను. ఈవెన్ నేను నెయిల్స్ కూడా కవర్ చేసేసుకుంటాను ఎప్పుడు పెట్టుకున్న ప్రతిసారి కూడా. ఏమో తెలియదు, నాకు నెయిల్స్ కూడా కవర్ చేసుకోవాలని అనిపిస్తుంది. ఏవైనా చిన్న చిన్న కన్నాలు లైక్ కొద్దిగా బాగాలేదు అన్నట్టుగా కనిపిస్తే అప్పుడు నెయిల్ పాలిష్తో అయినా కవర్ చేసుకుంటాను. కానీ గోరింటాకు అనేది నాకు ఇలాగే కాకుండా నెయిల్స్కి కూడా బాగా నచ్చుతుంది, అందుకే నెయిల్స్ కూడా పెట్టుకుంటాను. సో నెక్స్ట్ క్లిప్లో అనేది ఇది తీసేస్తాను నేను, అంతలోపు నేనైతే ఇది తీసేస్తాను. మోస్ట్లీ నేను ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు, ఒక తర్వాతకి అలా అప్లై చేస్తాను. మరి తర్వాతకి అప్లై చేశాక ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. సో మా ఆషాఢంలోని మా గోరింటాకు ఎలాగైతే మేము పెట్టుకున్నాము, నాదే చూపించాను కదా, మా అక్కది మా మమ్మీది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు నేనైతే రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేస్తున్నానే కానీ నాకు చూసేసరికి ఏంటి ఇంత డార్క్గా పండిపోయింది అని అనిపిస్తుంది. కొంతమంది అనుకుంటారు ఇంత డార్క్గా పండితే అంటే గర్ల్స్ అందరికీ మోస్ట్లీ వచ్చే థింగే, కామన్ థింగే ఇది, అమ్మో నాకు మంచి హస్బెండ్ లాంటిది వస్తారు అనేది. బట్ నిజం చెప్పాలంటే ఇప్పుడు నేనైతే ఆ పాలసీలో లేను. ఇప్పుడు ప్రెసెంట్ నేనైతే కొద్దిగా ఫీవరిష్గా ఉన్నది అని టాబ్లెట్స్ లాంటివి అయితే యూస్ చేస్తున్నాను. ఆ టాబ్లెట్స్ వల్ల నాకు ఇంత హీట్ ఉన్నది బాడీలో అని అనిపిస్తుంది. ఇప్పుడనే కాదు, ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా, కోన్ పెట్టుకున్నా, అమ్మో బాబోయ్ ఇంత వేడున్నదన్న దాంట్లో అని అనుకుంటానే కానీ మంచి హస్బెండ్ వస్తాడా లేదా అనేది నేనైతే ఆ పాలసీలో అయితే ఉన్నాను గోరింటాకు పెట్టుకున్న ప్రతిసారి. అలా అందరూ అనుకుంటారు, కానీ నాకైతే బాడీలో ఇంత హీట్ ఉన్నదా నాకైతే అనిపిస్తుంది.
ఇంకా మమ్మీ అక్క ఇద్దరు కూడా టెంపుల్ నుండి అయితే వచ్చేసారు. ఇంకా మమ్మీ అక్క నాది ముగ్గురు చేతులు కూడా ఒక దిక్కున పెట్టాలనుకుంటున్నాం, కానీ అక్కడ ప్లేసే చాలట్లేదు. బట్ it's okay, నాదైతే లవ్ సింబల్. అక్క అయితే చాలా సింపుల్, తెలిసిందే మీ అందరికీ కూడా. చందమామ మాత్రమే పెట్టుకుంటుంది. మమ్మీ అయితే రైట్ హ్యాండ్కి అలా పెట్టుకుంది, లెఫ్ట్ హ్యాండ్కి అయితే ఇలా పెట్టుకుంది. రైట్ హ్యాండ్కి ఎందుకు ఇలా అయిపోయింది అని అంటే నాకు అక్కకి మమ్మీ పెట్టింది కాబట్టి అంత డార్కిష్గా ఆ ప్లేస్లో అయిపోయింది. బట్ it's okay, కాల్కి అండ్ లెఫ్ట్ హ్యాండ్కి రెండిట్లకి కూడా బాగా వచ్చింది కాబట్టి మమ్మీ అంత సాటిస్ఫై అయితే అయిపోయింది. సో మా చెట్టు నుండి ఇంత డార్క్గా పండేలాగైతే వచ్చింది. ఆషాఢంలో మా గోరింటాకు అయితే ఇలా పెట్టుకున్నాం. సబ్స్క్రైబ్.